హాయ్ అండి, పెసరట్టు ఉప్మా చేస్తున్నానండి. ఇందులో అల్లం చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూడండి. ఇలాగ ఫస్ట్ పచ్చిమిరపకాయలు అల్లం మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని రాత్రంతా నానబెట్టిన పెసర పెసలు శుభ్రంగా క్లీన్ చేసుకొని అదే మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పెసరట్టు ఉప్మా అనేది అసలు కష్టమే కాదండి, ఉదయాన్నే టిఫిన్కి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలానే మీరు కూడా చేసుకోండి. అలాగే ఇలాగా అల్లం చట్నీకి రెడీ చేసుకుందాము. అల్లం చట్నీ అయితే అల్లం నేను చితికొట్టుకుని వేసుకున్నాను. ఇందులోనే జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు వేసి సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. ఇవి వేగాక కొంచెం వాటర్ వేసుకొని ఈ వాటర్ అంతా దగ్గరగా అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇందులోనే కొంచెం బెల్లం వేసి ఈ వాటర్ దగ్గరగా అవ్వాక మిక్సీ చేసేసుకోవాలండి. మిక్సీ చేసుకుంటే చట్నీ రెడీ అండి. ఇది కూడా పక్కన పెట్టుకుందాం చట్నీ చేసుకొని. అలాగే ఇప్పుడు ఉప్మా అండి, నేను రెడీమేడ్ ఉప్మా చేస్తున్నాను. మనం నూక కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, మామూలు ఉప్మా కూడా. ఇలాగా రెడీమేడ్ ఉప్మా అయితే అన్నీ పప్పులన్నీ నూకలోనే ఉంటాయి కాబట్టి మనం ఓన్లీ ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేపుకొని ఈ నూక తీసి ఒక బౌల్లో వేసుకొని ఇలాగా నీళ్ళు వేసేసుకుని నీళ్ళు మరిగేటప్పుడు ఈ నూక వేసేసుకొని బాగా కలుపుకుంటే ఈ ఉప్మా కూడా రెడీ అయిపోతుంది చాలా ఈజీగానే. ఇదిగోండి, ఇలా ఉప్మా రెడీ అయిపోయింది. అలాగే పె పెసరట్టుకి రేకు పెట్టుకొని ఇలాగా పెసరట్టు వేసేసుకోవాలండి. దీని మీద కొంచెం ఉల్లిపాయలు వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఉప్మా ఉంది కదండి, ఉప్మా బాగా దీని మీద పెట్టుకొని ఉప్మా అలాగా పెసరట్టుకి లోపల సర్దుకొని పెసరట్టు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా ఉప్మా పెసరట్టు కాంబినేషన్లో అల్లం చట్నీ మంచుకొని తింటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరి ఇది ఎవరికి ఇలా ఇష్టమో, ఇది ఎవరైతే ఇష్టంగా తింటారో కామెంట్ చేసి చెప్పండి. మరి ఇది మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ సపోర్ట్ చేయండి.